హాయ్ అండి, welcome to Latha Study Zone. ఈరోజు వచ్చేసి సైకాలజీలోని బిట్స్ అండి. సైకాలజీలో పెరుగుదల, వికాసం, దశలు, నియమాలు, అనువంశికత, పరిసరాలు దీనికి సంబంధించిందండి. ఫస్ట్ వన్, ఈ క్రింది వాణిలో గణాత్మకమైనది, గుణాత్మకమైనది. దీనికి ఆప్షన్స్ వికాసం పెరుగుదల, పరిణతి పెరుగుదల, పెరుగుదల వికాసం, వికాసం పరిపక్వత. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, పెరుగుదల వికాసం. గ గణాత్మకమైనది, గుణాత్మకమైనది అంటే పెరుగుదల వికాసం. నెక్స్ట్ వన్, ఈ క్రింది అనువంశికవాదుల్లో వారి పరిశోధన చేసిన కుటుంబం పరంగా సరికాని జత. అనువంశికవాదులలో పరిశోధన చేసిన కుటుంబం వారిగా సరికాని జత. ఆప్షన్స్ డగ్డేల్, డ్యూక్స్ కుటుంబం, గోడార్డ్, మార్టిన్ కల్లికాక్, విన్షిప్, ఎడ్వర్డ్ కుటుంబం, గాల్టన్ కోల్బర్గ్ కుటుంబం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, గాల్టన్ కోల్బర్గ్ కుటుంబం సరికాని జత. నెక్స్ట్ వన్, క్రింది వాణిలో గుణాత్మకం కానిది. క్రింది వాణిలో గుణాత్మకం కానిది అంటే గణాత్మకమైనది. ఆప్షన్స్ వికాసం, పరిపక్వత, పరిణతి, పెరుగుదల. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి పెరుగుదల. నెక్స్ట్ వన్, క్రింది వాణిలో దీనిని మనము ఖచ్చితంగా మాపనం చేస్తాము. క్రింది వాణిలో దీనిని మనము ఖచ్చితంగా మాపనం చేస్తాము. ఆప్షన్స్ విద్యార్థి వికాసంలో మార్పు, విద్యార్థి పరిణతిలో మార్పు, విద్యార్థి ఉద్యోగంలో మార్పు, విద్యార్థుల యొక్క బరువులో తేడాను. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, విద్యార్థుల యొక్క బరువులో తేడాను. నెక్స్ట్ వన్, విద్యార్థులకు ఉపాధ్యాయుడు ముందుగా గుణకారం, భాగాహారం నేర్పించిన తర్వాత తీసివేత, కూడిక అనే భావనను నేర్పించాడు. అయితే ఇక్కడ ఉపాధ్యాయుడు పాటించని వికాస నియమం. ఆప్షన్స్ వికాసంలో వైయక్తిక భేదాలుంటాయి, వికాస క్రమ క్రమానుగత నియమము, అవిచ్ఛిన్న నియమము, సాధారణం నుంచి నిర్దిష్టం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, వికాస క్రమానుగత నియమం. ఉపాధ్యాయుడు పాటించని నియమం వికాస క్రమానుగత నియమం. నెక్స్ట్ వన్, మూడు నెలల శిశువును ఎంత ప్రయత్నించినా నడి నడిపించలేము. అదే శిశువు సంవత్సరాలకు ఎవరి ప్రయత్నం లేకుండా పరిగెత్తగలడు. దీనికి కారణం. ఆప్షన్స్ అనువంశికత, సాధన, ప్రేరణ, శిక్షణ, పరిణతి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి పరిణతి. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయుడు విద్యార్థులకు వారి వారి సామర్థ్యాల ఆధారంగా ఇంటి పనిని ఇచ్చినట్లయితే అతడు పాటించిన వికాస నియమం. దీనికి ఆప్షన్స్ వచ్చేసి వికాసం క్రమానుగతమైనది, వికాసం అన్ని దశల్లో ఒకేలా ఉండదు, వికాసం సాధారణం నుండి నిర్దిష్టం వైపుకు ప్రయాణిస్తుంది, వికాసంలో వైయక్తిక భేదాలుంటాయి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, వికాసంలో వైయక్తిక భేదాలుంటాయి.
నెక్స్ట్ వన్, శిశువు మొదట ప్లాస్టిక్ బ్యా ప్లాస్టిక్ బ్యాట్ బాల్తో క్రికెట్ ఆడి తర్వాత బరువైన క్రికెట్ బరువైన బ్యాట్తో క్రికెట్ ఆడినట్లయితే ఇక్కడ ఏ నియమం పాటించబడింది? ఆప్షన్స్ వికాసం సాధారణ సాధారణం నుంచి నిర్దిష్టం వైపు పయనిస్తుంది, వికాసం క్రమానుగతం, వికాసం సులభతరం నుంచి జటిలం, వికాసంలో వైయక్తిక భేదాలుంటాయి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, వికాసం సులభతరం నుంచి జటిలం. నెక్స్ట్ వన్, మంచి తీపిని ఇచ్చే మామిడి పండ్లు చెట్టుకు అంతే తీపి గల మంచి తీపి గల మామిడి పండ్లు కాయడం మెండల్ ప్రకారం ఏ సూత్రం నాకు ఉదాహరణ? దీనికి ఆప్షన్స్ సారూప్య సూత్రం, వైవిధ్య సూత్రం, ప్రతిగమన సూత్రం, తిరోగమన సూత్రం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సారూప్య సూత్రం. నెక్స్ట్ వన్, లింగ నిర్ధారణ చేసే జత మరియు లింగ నిర్ధారణకు కారణం. లింగ నిర్ధారణ చేసే జత మరియు లింగ నిర్ధారణకు కారణం. ఆప్షన్స్ ఇరవై మూడవ జతలలో ఒక జత తండ్రి క్రోమోజోము, మొదటి జత తల్లి క్రోమోజోము, ఇరవై మూడవ జత తండ్రి క్రోమోజోము, మొదటి జత తండ్రి క్రోమోజోము. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, ఇరవై మూడవ జత తండ్రి క్రోమోజోమ్. నెక్స్ట్ వన్, వ్యక్తుల సుఖ దుఃఖాలకు మరియు వ్యక్తుల మధ్య వైవిధ్యానికి పరిసరాలు కారణం కాదని జన్యువులే కారణం అని తెలియజేసిన అనువంశికవాది. Options Allport, Pearson, Dugdale, Goddard. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ ఆల్పోర్ట్. వ్యక్తుల సుఖదుఖాలకు మరియు వ్యక్తుల మధ్య వైవిధ్యానికి పరిసరాలు కారణం కాదని జన్యువులే కారణం అని తెలియజేసిన అనువంశికవాది ఆల్పోర్ట్. నెక్స్ట్ వన్, ఈ దశలో శిశువు ప్రధానంగా జనన పూర్వ పరిసరాలకు మరియు జననాంతర పరిసరాలకు మధ్య సర్దుబాటు చేసుకుంటాడు. జనన పూర్వక పరిసరాలకు జననాంతర పరిసరాలకు మధ్య సర్దుబాటు చేసుకుంటాడు. ఆప్షన్స్ జైగోట్ దశ, పూర్వ బాల్య దశ, శైశవ దశ, నవజాత శిశువు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి నవజాత శిశువు. నెక్స్ట్ వన్, పెరుగుదల పరిమాణాత్మక మార్పులను సూచిస్తే వికాసం పరిమాణాత్మక గుణాత్మక మార్పులు రెండింటిని సూచిస్తుంది అని తెలిపిన వ్యక్తి. Options Galton, Woodworth, Watson, Elizabeth Hurlock. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి fourth one Elizabeth Hurlock. Next one, వికాసం నిరంతరం మార్పు చెందుతూ జీవితాంతం కొనసాగుతుంది. దీనిని తెలియజేసే నియమం. వికాసం నిరంతరం మార్పు చెందుతూ జీవితాంతం కొనసాగుతుంది అని తెలియజేసే నియమం. ఆప్షన్స్ కార్య విశ్లేషణ కార్య విశ్లేషణమైనది, కార్యకారక సంబంధాన్ని కలిగి ఉంటాయి, కార్యాత్మకమైనది, కార్యక్రమయుతమైనది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ కార్య కార్యాత్మకమైనది.
నెక్స్ట్ వన్, శిశువు హఠాత్తుగా నడిచినట్టు అనిపించిన, భూకంపం వల్లే వచ్చిన అది హఠాత్తు పరిణామం కాదు అని తెలిపే వికాస నియమం. శిశువు హఠాత్తుగా నడిచినట్టు అనిపించినా భూకంపం వల్లే వచ్చినా అది హఠాత్తు పరిణామం కాదు అని తెలియజేసే వికాస నియమం. ఆప్షన్స్ శిరోపాదాభిముఖ వికాసం, సమీప దూరస్థ దశ, సంచితం, సంకుచితం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ సంచితం. నెక్స్ట్ వన్, సంయుక్త బీజము ఏ పాక్షిక ద్రవంతో నిండి ఉంటుంది? సంయుక్త బీజము ఏ పాక్షిక ద్రవంతో నిండి ఉంటుంది? Options melanin, thyroxine, cytoplasm, cytokinin. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి third one cytoplasm. Next one, క్రింది వానిలో సరికాని జత. క్రింది వానిలో సరికాని జత. శైశవ దశ పుట్టినప్పటి నుండి రెండు సంవత్సరాలు, పూర్వ బాల్య దశ రెండు సంవత్సరాల నుండి ఐదు సంవత్స రెండు నుండి ఐదు సంవత్సరాలు లేదా ఆరు సంవత్సరాలు, ఉత్తర బాల్య దశ ఆరు నుండి పది ఆరు నెలల నుండి పది సంవత్సరాలు లేదా పన్నెండు సంవత్సరాలు, పూర్వ బాల్య దశ రెండు సంవత్సరాల నుండి ఎనిమిది సంవత్సరాలు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ సరికాని జత. పూర్వ బాల్య దశ రెండు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల వరకు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో పరిసరవాది కానిది ఎవరు? క్రింది వానిలో పరిసరవాది కానిది ఎవరు? Options Bagley, Woodworth, Gordon, Galton. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ గాల్టన్. పరిసరవాది కానిది గాల్టన్. నెక్స్ట్ వన్, అడోల్సరీ అనే పదం ఏ భాష నుండి ఉద్భవించింది? అడోల్సరీ అనే అనే పదం ఏ భాష నుంచి ఉద్భవించింది? Options French, Greek, Italy, Latin. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి లాటిన్ భాష పదం. అడోల్సరీ అనేది లాటిన్ భాష పదం. నెక్స్ట్ వన్, శిశువులో మొట్టమొదటగా కనిపించే ఉద్వేగం. శిశువులో మొట్టమొదటగా కనిపించే ఉద్వేగం. ఆప్షన్స్ ఉత్తేజం, నవ్వడం, ఏడవడం, కోపం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఉత్తేజం. నెక్స్ట్ వన్, జన్యుశాస్త్ర పితామహుడు. జన్యుశాస్త్ర పితామహుడు. Options Gregor Johann Mendel, Elizabeth Hurlock, Galton, Woodworth. జన్యుశాస్త్ర పితామహుడు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి first one Gregor Johann Mendel. Next one, శైశవ దశలో గల శివాని ప్రశ్నలు వేస్తుంది కానీ సమాధానం కోసం వేచి ఉండదు. అయితే ప్రశ్నించడం అనేది శివాని యొక్క ఈ వికాసంలో భాగంగా చెప్పవచ్చు. శైశవ దశలో గల శివాని ప్రశ్నలు వేస్తుంది కానీ సమాధానం కోసం వేచి ఉండదు. అయితే ప్రశ్నించడం అనేది శివాని యొక్క ఈ వికాసంలో భాగంగా చెప్పవచ్చు.
ఆప్షన్స్ సాంఘిక వికాసం, ఉద్వేగ వికాసం, మానసిక వికాసం, నైతిక వికాసం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి మానసిక వికాసం. నెక్స్ట్ వన్, కూడికలు నేర్పించిన తర్వాత తీసివేతలు, గుణంక గుణకారం, భాగాహారం నేర్పించడం ఏ వికాస నియమం? కూడికలు నేర్పించిన తర్వాత తీసివేతలు, గుణకారం, భాగాహారం నేర్పించడం ఏ వికాస నియమం? ఆప్షన్స్ వికాసం క్రమానుగతమైనది, వికాసం సంచిత ప్రక్రియ, వికాసంలో వైయక్తిక భేదాలుంటాయి, వికాసం అవిచ్ఛిన్నంగా కొనసాగుతుంది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్, వికాసం క్రమానుగతమైంది. నెక్స్ట్ వన్, వికాసం పరిణతి రెండు ఈ ప్రక్రియలే. వికాసం పరిణతి రెండు ఈ ప్రక్రియలే. ఆప్షన్స్ గుణాత్మక, పరిమాణాత్మక, గుణాత్మకమైనది, పరిమాణాత్మక, గుణాత్మక ప్రక్రియలు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, గుణాత్మక ప్రక్రియలు. వికాసం పరిణతి రెండు గుణాత్మక ప్రక్రియలు. నెక్స్ట్ వన్, వ్యక్తులు వికాసానికి పాఠశాల వసతులకు సంబంధం ఉంటుంది ఉంటుందని తెలిపినవారు. వ్యక్తుల వికాసానికి పాఠశాల వసతులకు సంబంధం ఉంటుందని తెలిపినవారు. Options W C Bagley, J B Watson, Freeman, Gordon. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి డబ్ల్యూసి బాగ్లే. వ్యక్తుల వికాసానికి పాఠశాల వసతులకు సంబంధం ఉంటుందని తెలిపిన వారు డబ్ల్యూసి బాగ్లే. నెక్స్ట్ వన్, వికాసంనకు సంబంధించి సరి అయినది. వికాసంనకు సంబంధించి సరైనది. ఆప్షన్స్ శిరో సమీప వికాస దశను అనుసరిస్తుంది, శిరోపాదాభిముఖ దశను అనుసరిస్తుంది, శిరో దూరస్థ వికాస దశను అను అనుసరిస్తుంది, శిరో సమీప పాదాభిముఖ దశను అనుసరిస్తుంది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి శిరోపాదాభిముఖ దశను అనుస అనుసరిస్తుంది. నెక్స్ట్ వన్, క్రింది వానిలో వికాస సూత్రం కానిది. క్రింది వానిలో వికాస సూత్రం కానిది. కానిది అడిగాడండి. ఆప్షన్స్ వికాసం అన్ని దశల్లో ఒకేలా ఉండదు, వికాసంలో వైయక్తిక భేదాలుండవు, వికాసం సాధారణం నిర్దిష్టం వైపుకు ప్రయాణిస్తుంది, వికాసం సంచితమైన ప్రక్రియ. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, వికాసంలో వైయక్తిక భేదాలు ఉండవు. వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి కాబట్టి దీనికి సూత్రం కానిది అంటే second one is right answer. Next one, అనువంశికత పరిసరాల ప్రభావాల సమిష్టి ఫలితమే వికాసం అన్నది. అనువంశికత పరిసరాల ప్రభావాల సమిష్టి ఫలితమే వికాసం అన్నది. Options Freeman, Watson, Boring, Woodworth. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి వుడ్వర్త్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.